బ్రాహ్మణుడనగు నారదుడనైన నన్ను చూసి రాజగు తాళధ్వజుడు మహదాశ్చర్యమునకు లోనయ్యెను. నా భార్య ఎచ్చటికి వెళ్ళినది? మునివరుడగు నారదుడు ఎచ్చటి నుండి వచ్చెను అని అతడు ఆలోచింపసాగెను. అతడు పదే పదే విలపించసాగెను. ఇట్లు పలుకసాగెను: ఓ ప్రియురాలా, నేను నీ విరహమున విలపించుచున్నాను. నన్ను వదిలి నీవెక్కడకు పోయితివి? శుచిష్మతి, నీ నేత్రములు కమలముల వలె విశాలములు. విపుల శ్రోణి, నేను ఇప్పుడేమి చేయుదును? నీవు లేని నా జీవితము, గృహము, రాజ్యము ఇవన్నీయును వ్యర్థములు. నీ విరహము వలన నా ప్రాణములెందుకు పోవుటలేదు? నీవు లేని నా జీవితమునకు ప్రయోజనమేమున్నది? విశాలాక్షి, నేను ఏడ్చుచున్నాను. నీవు దయతో సమాధానమొసగము. నీవు మొదటి కలయికలో చూపిన ప్రేమ ఎచ్చటికి పోయినది? భామిని, నీవు నీటిలో మునిగితివా? లేక చేపలు తాబేళ్లు నిన్ను భక్షించెనా? నా దురదృష్టవశమున వరుణుని చేజిక్కితివా? అమృతముతో సమానమై మధురముగా భాషించు ప్రియురాల, నీ అంగములన్నీయు మిగుల మనోహరములు. పుత్రుల ఎడ నీవు నిజమైన ప్రేమను ప్రదర్శించితివి. అందుకు నీకు ధన్యవాదములు. నేను నీ భర్తను, దీనుడనై విలపించుచున్నాను. పుత్రస్నేహ పాశమున నీవు బంధింపబడి ఉంటివి. అట్టి స్థితిలో నన్ను వదిలి నీవు స్వర్గమునకు వెళ్ళుట శోభాయమానము కాదు. కాంత, రెండు విధములా నేను నా సర్వమును కోల్పోయితిని. పుత్రులు మరణించిరి, ప్రాణప్రియవగు నీవు కూడా వెళ్ళిపోయితివి. ప్రియురాలా, నేను చెప్పరాని దుఃఖమున మునిగి ఉన్నాను. అయినప్పటికీ నా ప్రాణములు పోవుటలేదు. నేనేమి చేయుదును? ఎచ్చటికి ఏగుదును? జగత్తునందు ప్రతికూల ఘటనలకు గురిచేయు బ్రహ్మ కడు నిష్ఠురుడు. సమాన చిత్తము గల స్త్రీ పురుషుల మరణమును విభిన్న కాలములలో ఎందుకు విధించును? ప్రతి పతి మరణించిన తర్వాత స్త్రీ అతనితో చితియందు భస్మము కావలెనని మునులు స్పష్టముగా నుడివిరి. వారు స్త్రీలకు ఈ విధముగా గొప్ప ఉపకారము చేసిరి. ఇట్లు రాజగు తాళధ్వజుడు విలపించుచుండెను. అప్పుడు భగవంతుడగు శ్రీహరి అనేక విధములైన యుక్తులతో కూడిన వచనములను పలికి అతనిని శాంతింపచేసెను. రాజేంద్ర, ఎందుకు రోదించెదవు? ప్రాణప్రియురాలగు నీ భార్య ఎక్కడకు వెళ్ళినది? నీకు శాస్త్రములు విను అవకాశము కలుగలేదా? లేక జ్ఞానులైన పురుషుల సాంగత్యమున నీవు కాలమును గడపలేదా? ఆ స్త్రీ ఎవరు? నీవెవరు? సంయోగ వియోగములెట్టివి? వేగముగా ప్రవహించు సంసార రూప సముద్రమునందు మానవులు నౌకయందు కూర్చొని ఉన్న పథికుల వంటి వారు. మహారాజా, నీవు ఇప్పుడు నీ మందిరమునకు వెళ్ళుము. నీవు వ్యర్థముగా రోదించి విలిపించ విలపించుట వలన ఏ ప్రయోజనమును సిద్ధించదు. మానవుల యొక్క సంయోగ వియోగములు సదా దైవ విధానమునందు ఆధారపడి ఉండును. రాజా, విశాల నేత్రములు గల ఈ సుందరితో సంబంధము కలిగిన దాని వలన భోగ విలాసములను అనుభవించు అవకాశము నీకు ప్రాప్తించినది.
ఈ సరోవరమునందు ఈమెతో నీవు కలియుట జరిగెను. అప్పుడు ఈమె తల్లిదండ్రులెవరో నీకు కనిపించలేదు. అది కాకతీయుల కాకతాళీయ న్యాయము వంటిది. ఎటుల వచ్చెనో అటులనే పోయెను. రాజేంద్ర, శోకింపకుము. కాలగతిని ఆపుట మిగుల కష్టము. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపొమ్ము. అచట స్వేచ్ఛగా భోగములను అనుభవించుము. ఆ సుందరికి నీకెట్లు సంయోగము కలిగెనో వియోగము కూడా అట్లే లభించినది. ఎట్లు జరగవలసి ఉండెనో అట్లే జరిగినది. రాజా, ఇప్పుడు ఇంటికి వెళ్ళి రాజకార్యములు నిర్వహింపుము. ఇప్పుడు నీవు రోదించుట వలన ఆ స్త్రీ వచ్చునా? ఇది సర్వదా అసంభవము. నీవు వ్యర్థముగా శోకమను ఉచ్చులో పడుచున్నావు. ఇప్పుడు ఇంకా యోగ సాధన చేయుటకు ప్రయత్నింపుము. భోగములు సమయానుకూలముగా ఎట్లు వచ్చునో అట్లే పోవును. ఈ సంసారము సారము లేనిది. ఈ మార్గమున శోకించుట ఉచితము కాదు. ఒకే చోట సర్వదా సుఖము ఉండదు, దుఃఖము ఉండదు. ఘటికా యంత్రము వలె సుఖదుఖములు వచ్చుచూ పోవుచుండును. రాజా, స్వస్థచిత్తుడవై సుఖముగా రాజ్యమును అనుభవింపుము. లేకపోయినచో బంధు బాంధవులను పరిత్యజించి వనమునకు వెళ్ళు ఏర్పాట్లు చేసుకొనుము. ప్రాణులకు మానవ దేహము దుర్లభము. అది క్షణభంగురము. అది ప్రాప్తించిన తర్వాత సమగ్రముగా ఆత్మకళ్యాణమును చేసుకొనవలెను. జిహ్వ, జననేంద్రియ భోగములు పశుయోనియందు కూడా లభించును. జ్ఞానమధికమగుట వలన మానవ జన్మ ఉత్తమమైనదని భావింపబడును. అన్యజాతులలో ఈ శక్తి సులభము కాదు. అందువలన స్త్రీ వలన కలిగిన దుఃఖమును విడనాడి ఇంటికి వెళ్ళిపొమ్ము. ఇది భగవతి జగదంబ యొక్క మహామాయ. దీనిచే సకల జగత్తు మోహింపబడుచున్నది. నారదుడిట్లనెను. ఇట్లు లక్ష్మీపతి విష్ణు భగవానుడు చెప్పగా తాళధ్వజుడు ఆ స్వామికి నమస్కరించెను. చక్కగా స్నాన విధులను నిర్వహించి తన గృహమునకేగెను. అప్పుడు అతని మనస్సులో అద్భుతమైన వైరాగ్యము ఉదయించెను. తన పౌత్రునకు రాజ్యం అప్పగించి వనమునకు వెళ్ళిపోయెను. తత్వజ్ఞానమును సంపూర్ణముగా పొందెను. రాజగు తాళధ్వజుడు వెళ్ళిపోయెను. భగవంతుని ముఖమండలము మధురమైన చిరునగవుతో నిండి ఉండెను. అట్టి జగత్ప్రభువగు విష్ణు భగవానుని దర్శించి నేను ఆ స్వామితో పలికితిని, ప్రభు, మీరు నన్ను మోసగించిరి. కానీ మాయ యొక్క అపారమైన శక్తిని ఇప్పుడు నేను అవగతము చేసుకొంటిని. స్త్రీ రూపమును పొందినప్పటి నుండి జరిగిన సంఘటనలను ఇప్పుడు నేను జ్ఞాపకము తెచ్చుకొనుచున్నాను. శ్రీహరి, నీవు దేవాధిదేవుడవు, పరమపురుషుడవు. స్వామి, మిమ్ములనొక విషయము అడిగెదను, దయచేసి తెలుపుము. నేను సరోవరమునందు స్నానమాచరింప సాగితిని. మునకవేయుటతోడనే నా పూర్వస్మృతి ఎందుకు నశించెను? స్త్రీ శరీరమును పొంది నేను మోహితుడనైతిని. జగద్గురు, ప్రతాపవంతుడైన నరేంద్రుని నేను పతిరూపమున వరించి తిని.
అప్పుడు నా స్థితి ఇంద్రుని పతిగా చేసుకొనిన శచీదేవి వలె ఉండెను. దేవేశ్వర, అప్పటి నా ఆ మనస్సు, చిత్తము, దేహము, ఆ గుర్తులు స్మృతిపథము నుండి ఎట్లు దూరము కాగలవు? అవి పదే పదే స్మరణకు వచ్చుచుండును. రమాకాంత ప్రభు, నా జ్ఞానమంతయు ఆ సమయమున పూర్తిగా లుప్తమై ఉండెను. ఈ విషయమున నాకు మహదాశ్చర్యము కలుగుచున్నది. ఇప్పుడు మీరు కృపతో దాని కారణమును తెలుపుడు. స్త్రీ శరీరమును పొంది నేను అనేక విధములైన భోగములను అనుభవించితిని. నిరంతరము మదిరాపానము చేయుచుంటిని. నిషిద్ధ భోజనమును చేయుటయందు నాకే విధమైన సంకోచము లేకుండెను. నారదుడను అన్న విషయము నేనెప్పుడునూ తెలుసుకొనలేకపోతిని. అప్పుడు జరిగిన సంఘటనలన్నీ ఇప్పుడు ఆద్యోపాంతము స్మరణకు వచ్చుచున్నవి. దానికి విష్ణు భగవానుడు ఇట్లు పలికెను: మహామహీ నారద, ఇదంతయు మహామాయ యొక్క మనోరంజనము. ఆమె ప్రభావము చేతనే ప్రాణుల శరీరములందు అనేక మార్పులు సంభవించుచుండును. శరీరధారుల యందు జాగృతి, స్వప్నము, సుషుప్తి మొదలగు అవస్థాక్రమము నిరంతరము జరుగుచుండును. అటులనే రెండవ శరీరము ప్రాప్తించుట కూడా స్వాభావికమే. ఇందు సందేహమునకు చోటు లేదు. నిదురించిన పురుషుడు ఏమియూ ఎరుగడు. వినుటకు మాట్లాడుటకు కూడా సమర్థుడు కాడు. అతను మేల్కొనినప్పుడు సమస్తము అతనికి తెలియవచ్చును. నిద్ర నుండి అతని చిత్తము విడిపోవును. మనసులో అనేక విధములైన స్వప్నములెన్నో వచ్చుచుండును. ఏనుగు నన్ను చంపుటకు వచ్చుచున్నదని తాను పరుగిడలేకున్నాను. ఏమి చేయుదును? నన్ను నేను రక్షించుకొనుటకు ఇంకొక స్థలమేదియును లేదు అని స్వప్నమునందు ఒకప్పుడు చూసెను. మరి ఒకప్పుడు నా పితామహుడు మా ఇంటికి వచ్చినని, అతనితో నేను కలిసి తినని, ఇరువురకు సంభాషణ జరిగినని, ఒకచోట కూర్చొని భుజించితిమని అతడు స్వప్నము చూసెను. మేల్కొనిన తర్వాత ఈ సుఖదుఖములకు సంబంధించిన విషయములను నేను స్వప్నమునందు చూచితిని అని అతనికి తెలిసిపోవును. అన్ని విషయములను జ్ఞాపకమందుంచుకొని అతడు వాటిని విస్తృతముగా ఇతరులకు వివరించును. కానీ తాను స్వప్నమునందు చూచుచున్నప్పుడు అది భ్రమయని నిర్ణయించుకొనలేడు. అటులనే మహామాయ యొక్క ఐశ్వర్యము అవగతమగుట మిగుల కఠినమైన విషయము. నారద, మహామాయ యొక్క గుణములు అనుల్లంఘనీయములు. వాటి పరిధిని శంకరుడు బ్రహ్మయు కూడా తెలుసుకొనలేరు. అట్టి ఎడల మందబుద్ధులకు ఇతర మానవులెవరైనను ఆమె యొక్క వాస్తవిక రహస్యమును ఎట్లు తెలుసుకొనగలరు? జగత్తునందు మహామాయ యొక్క స్వరూపమెవరికిని అర్థము కాదు. ఆమె ఈ సకల చరాచర జగత్తును సత్వరజస్తనం స్తమములనడి మూడు గుణములతో రచించినది. ఈ గుణములు లోపించినచో ఈ ప్రపంచము కొంచెము కూడా కొంచెము సేపు కూడా నిలువజాలదు. నా యందు సత్వగుణము ప్రధానమై ఉన్నది. రజిత రజ తమో గుణములు గౌణములు. ఈ మూడు గుణములు నాలో లేకపోయినచో ఈ భూమండలమును నేనెప్పుడునూ శాసించుట జరగదు. ఇట్లే నీ తండ్రియగు బ్రహ్మయందు రజోగుణము ప్రధానమైనది. తమోగుణ సత్వగుణములు ఆయ కూడా ఆయనలో ఉన్నవి. ఈ రెండు గుణములు లేకుండా ఆయన ఏమీనూ చేయజాలడు. శివునిలో తమోగుణము విశేషముగా ఉన్నది. ఆ స్వామిలో రజోగుణ సత్వగుణములు ప్రధానము కావు. ఈ మూడు గుణములు లేనివారు ఎవ్వరునూ ఉండరు. ఇప్పుడిప్పుడే మాయా ప్రభావమును నీవు చూచి ఉన్నావు. అనేక విధములైన భోగానుభవములు నీ ముందునకు వచ్చినవి. వాటినన్నింటినీ నీవు అనుభవించితివి. మహానుభావ, ఇక ఈ మాయ మహామాయ యొక్క ఈ అద్భుత చరిత్రను గురించి నన్నడుగనేలా? మహారాజా జనమేజయ, నారదుని వలన నేను వినిన యోగమాయ మహాత్యమును విస్తృతముగా నీకు తెలిపెదను. సావధానుడవై వినుము. మునివరుడగు నారదుడు సర్వము తెలిసినవాడు. స్త్రీ శరీరమును పొందిన తర్వాత ఆ ప్రసంగములు విని ఆ మర మహర్షిని నేను ఇట్లడిగి తిని, నారద మహర్షి, దీని తర్వాత జగత్ప్రభువగు విష్ణు భగవానుడు మీతో ఏమి చెప్పెను? మీ వెంట ఆ స్వామి ఎచ్చటికి వెళ్ళెనో నాకు తెలుపుడు అని వ్యాసుడు అడిగాను. అప్పుడు నారదుడు ఇట్లు పలికెను. అత్యంత మనోహరమైన ఆ సరోవరము దగ్గర మా కిరువునకును సంభాషణ జరిగినది. తదుపరి భగవంతుడైన విష్ణువు గరుడారూఢుడై వైకుంఠమునకు వెళ్ళవలెనని తలంచెను. అప్పుడు ఆ స్వామి నాతో, నారద, ఇప్పుడు నీవు నీ ఇష్టము వచ్చిన చోటికి వెళ్ళుము, లేకపోయినచో నా పరమధామమునకు రమ్ము. అది నీ ఇష్టము. నిర్ణయించుటకు నీవు ఇప్పుడు స్వతంత్రుడవు అని పలికెను. అప్పుడు నేను శ్రీహరి ఆజ్ఞతో బ్రహ్మలోకమునకు వెళ్ళి తిని. అప్పుడు ఆ ప్రభువు గరుడారూఢుడై ఆనందముతో వైకుంఠమునకేగెను. విష్ణుదేవుడు వెళ్ళిపోగా నేను పరమ అద్భుతములైన సుఖదుఖముల గురించి ఆలోచించుచు నా తండ్రియగు బ్రహ్మమందిరమునకు చేరుకొంటిని. తండ్రి చరణములకు ప్రణమిల్లి నేను ఆయన ఎదుట కూర్చుంటిని. చింతతో వ్యాకుల పడుచున్న నన్ను చూసి తండ్రి ఇట్లు అనెను. భాగ్యశాలి, నీవెచ్చటకు వెళ్ళితివి? నాయనా, ఎందుకు ఇంత వ్యాకులతకు లోనైతివి? నీ మనస్సున స్థిరత్వము కనిపించుటలేదు. నిన్నెవరు వంచనకు లోను చేసిరి? ఏదైనా అద్భుత దృశ్యము నీ ఎదుటకు వచ్చెనా? నీవు మిగుల ఉదాసీనుడవై ఉన్నావు. నీ వివేకము లోపించినదా? దీనికి కారణమేమి అనెను. అప్పుడు నారదుడిట్లు పలికెను. నా తండ్రియగు బ్రహ్మ నన్నడుగగా ఆసనమునందు కూర్చొని నేను మహామాయ ప్రభావమున కలిగిన వృత్తాంతమంతయు చెప్పి ఆయనకు వినిపించి తిని. నేను నుడివి తిని, తండ్రి, మహాశక్తిశాలియును భగవంతుడగు విష్ణువు యొక్క వంచనలో నేను చిక్కుకొంటిని. అనేక సంవత్సరములు వివసుడనై నేను స్త్రీ వేషము స్త్రీ వేషమున ఉండవలసి వచ్చెను. పుత్రశోకముతో ఉత్పన్నమైన గొప్ప దుఃఖము అనుభవించి తిని. తదుపరి ఆ స్వామి యొక్క అమృతమయమై కోమలమైన ఉపదేశము నా అంతఃకరణమున జ్ఞానమును ప్రసరింపచేసినది. ఆ స్వామి సరోవరమునందు స్నానము చేయమని నన్ను ఆజ్ఞాపించెను. స్నానము చేయుచుండగా నేను పురుషాకార నారద రూపమున పరిణతి చెంది తిని. బ్రహ్మదేవ, ఆ సమయమున నాలో నెలకొన్న మోహమునకు కారణమేమి? స్త్రీ రూపమును పొందగనే నా పూర్వజ్ఞానమెచ్చటకు పోయినది. ఈ మాయాబలము నాకేమియును అవగతము కాలేదు. ఈ మాయ ఊహించరానిది, జ్ఞానమును నశింపచేయునది, మోహమును స్పష్టముగా ప్రవర్తిల్ల చేయునది. శుభాశుభములైన పరిస్థితులనన్నింటినీ నేను అనుభవించితిని. వాటి సంపూర్ణ జ్ఞానము నాకు కలిగెను. తండ్రి, ఈ మాయనట్లు గెలువవలెను. ఇందుకు ఏదైనా ఉపాయమును కృపతో నాకు తెలుపుడు. వ్యాసమహర్షి, నేను నా తండ్రికి అన్ని విషయములను తెలిపి తిని. ఆయన నవ్వుచూ నా ఎడల ప్రసన్నుడై ఇట్లు పలుకసాగెను. సకల దేవతలు, మహాత్ములు, మునులు, తాపసులు, జ్ఞానులు, వాయుభక్షణముతో యోగాభ్యాస తత్పరులైన యోగులు కూడా ఈ మాయను సులభముగా జయించలేరు. అపార శక్తిశాలియగు మాయను సమగ్రముగా తెలుసుకొనుటకు నా బుద్ధి కూడా సఫలతను పొందుటలేదు. సృష్టి స్థితి సంహారములొనరించు మహామాయను తెలుసుకొనుట అందరికీ దుస్సాధ్యము. కాలము, కర్మము, స్వభావము మొదలగునవి నిమిత్త కారణములై దానికి సహకరించును. విద్యున్మణి, ఇట్టి అపరిమిత శక్తిగల మహామాయ విషయమున నీవు శోకింపవలదు, ఆశ్చర్యపడవలసిన అవసరమూ లేదు. మనమందరము దీని ప్రభావమున మోహితులమై ఉన్నాము. వ్యాసమహర్షి, తండ్రిగారి మాటలను విని నాకు ఆశ్చర్య నా ఆశ్చర్యము దూరమయ్యను. అప్పుడు నేను ఆ స్వామి అనుమతిని పొంది పుణ్యతీర్థములు దర్శించుచు ఇచ్చటికి వచ్చి చేరితిని. అందువలన కౌరవులలో సర్వోత్తముడవైన వ్యాసమహర్షి, నీవు కూడా కౌరవులు నశించగా కలిగిన మోహమును విడనాడుము. భగవతి జగదంబ యందు చిత్తమును లగ్నము చేసి ఇచ్చట సుఖముగా కాలము గడుపుము. మన వలన పుణ్యకర్మలు గాని నీచకర్మలు గాని జరిగినచో వాటి ఫలము తప్పక అనుభవించవలసి ఉండును. ఈ విషయము హృదయమునందు నిలుపుకొని ఆనందముగా కాలము గడుపుము. రాజా, ఇట్లు నాకు చెప్పి తదుపరి నారదుడు అచ్చటి నుండి వెళ్ళిపోయెను. ఆయన చెప్పిన మాటలను గురించి నేను ఆలోచించుచు నేను సరస్వతీ నదీ తీరమున బస చేసి తిని. అప్పుడు ఉత్తమమైన సారస్వత కల్పము జరుగుచుండెను. సమయమును గడపవలెనను తలంపుతో నేను శ్రీమద్దేవి భాగవతమును రచించుట ప్రారంభించి తిని. రాజా, శ్రేష్టమగు ఈ పురాణము సకల సందేహములను నివారించునది. అనేక ఉపాఖ్యానములతో కూడి శోభిల్లునది. వేద ప్రమాణములతో కూడి ఉన్నది. రాజేంద్ర, దీనిని సందేహించుట సర్వదా అనుచితము. ఇంద్రజాలికుడు కీలుబొమ్మను చేతికి తీసుకొని తన ఇష్టము వచ్చినట్లు దానిని ఆడించుచుండును. అట్లే ఈ మాయ చరాచర జగత్తునంతటినీ ఆడించుటలో లగ్నమై ఉన్నది.
బ్రహ్మ మొదలుకొని పిపీలికాది పర్యంతము పంచేంద్రియములతో సంబంధము గల దేవతలు, దానవులు, మానవులు అందరును మనస్సును చిత్తమును అనుసరించుచుందురు. రాజా, సత్వరజస్తమో గుణములు మూడును సర్వదా అందరిలోనూ కారణమై ఉండును. కార్యకారణములతోనే సమా సమస్తము జరుగుచుండును. ఇది నిశ్చితము. మాయచే ఉత్పన్నములైన మూడు గుణములు వేర్వేరు స్వభావములు కలిగి ఉండును. వీటిలో శాంతము, రౌద్రము, మూర్ఖత్వము అను మూడు విధములైన భేదములు కనిపించును. ఈ గుణములను సదా ఆశ్రయించిన పురుషుడు ఇవి లోపించినచో ఎట్లు మనగలడు? దారము లేని వస్త్రము యొక్క ఉనికిని అంగీకరించుట సంసారమునందు అసంభవము. అట్లే మూడు గుణములు లేని ప్రాణి విషయమున కూడా తలంచవలెను. ఇది పూర్తిగా నిశ్చితమైనది. నరేంద్ర, మట్టి లేకుండా కుండ ఉనికి అసంభవ అసంభవమైనట్లు దేవతలు, మానవులు, పశువుల శరీరములు గుణరహితములై పనిచేయజాలవు. గుణ సంయోగము చేతనే బ్రహ్మాది దేవతల మనస్సులలో కూడా అప్పుడప్పుడు ప్రసన్నత, ఉదాసీనత, విషాదములు చోటు చేసుకొనును చోటు చేసుకొనుచుండును. అట్లే సూర్యవంశము, చంద్రవంశము నందలి పదునలుగురు మను మనువులు ప్రతి యుగమునందు గుణముల కధీనులై కార్యములు నిర్వహించుచుందురు. రాజేంద్ర, అట్టి ఎడల ఈ జగత్తునందున్న సాధారణ వ్యక్తులను గురించి చెప్పవలసినదేమున్నది? దేవతలు, దానవులు, మానవులు మొదలగు సమస్త ప్రాణులు మాయకు ఆధీనులై ఉండురు. రాజా, ఈ విషయమున ఎప్పుడునూ సందేహించరాదు. ప్రాణులు మాయకు లోబడియే దాని అజ్ఞానము ఆజ్ఞానుగుణముగా పనులు చేయుచుందురు. ఆ మాయ పరమతత్వరూపమున సదా కలిసియే ఉండును. ఆ పరమతత్వ ఆదేశానుసారము ప్రాణులను ప్రేరేపించుట దాని నిత్యకర్మ. ఆ మాయను సహచారిణి రూపమున స్వీకరించి భగవతి పరమేశ్వరి సదా దానిని వెంట నిడుకొనియే ఉండును. అందువలన సచ్చిదానందమయ విగ్రహ రూపమైన ఆ భగవతిని మాహేశ్వరి అని పిలిచెదరు. ఆ దేవిని ధ్యానించుట, పూజించుట, నమస్కరించుట యందు సదా తత్పరులై ఉండవలెను. ఆ దేవి పరమదయాళువు. అట్టి ప్రాణులను మాయారహితులను చేయును. తన అనుభూతిని ప్రసాదించి ఆ జనని మాయను హరించును. కనుక ఆ భగవతి పరమేశ్వరిని భువనేశి అందురు. త్రిలోకములందు ఈ దేవితో సమానమైన సౌందర్యవంతులెవరునూ లేరు. రాజా, ఆ దేవి రూపమును ధ్యానించుట యందు నిరంతరము చిత్తమును లగ్నము చేయవలయును. అట్టి వారిని సత్సత్స్వరూపిణియగు మాయ ఎట్లు ప్రభావితము చేయగలదు? కనుక మాయను దూరము చేసుకొనవలెనను కోరికతో ఉన్నచో సచ్చిదానంద స్వరూపిణి భగవతి జగదంబను ఆరాధించుట వదిలిపెట్టి ఇతరులను ఉపాసించుట సముచితము కాదు. అంధకారము ఇంకొక దట్టమైన అంధకారమును దూరమున దూరమునర్చుటకు సమర్థము కాదు. కానీ సూర్యుడు, చంద్రుడు, విద్యుత్తు లేక అగ్ని యొక్క తేజస్సు దానిని తొలగించగలదు. అట్లే మాయేశ్వరి భగవతి జగదంబయే తన ప్రకాశము చేత మాయను దూరమునర్పున దూరమునర్పునని తెలిసికొనవలెను. కనుక మాయ యొక్క గుణముల నుండి నివృత్తి కలుగుటకు ఆనందముతో భగవతిని ఉపాసించవలెను. రాజేంద్ర, వృత్రాసుర వధ మొదలగు కథా విషయములను గూర్చి నీవడిగిన ప్రశ్నలకు సంతుష్టకరమైన సమాధానములను వసగితిని. ఇప్పుడు ఇంకా ఏ ప్రసంగమును వినగోరుచున్నావు? సువ్రత, శ్రీమద్దేవీ భాగవత పురాణమునందలి పూర్వార్ధమును నేను వినిపించితిని. ఇందులో దేవి యొక్క మహిమను దేవి యొక్క మహిమ విస్తృతముగా వర్ణింపబడినది. భగవతి జగదంబ యొక్క ఈ రహస్యమును ఎవరంటే ఎవరంటే వారికి వినిపించరాదు. భక్తులు, శాంత స్వభావులు, దేవీ భక్తి యందు శ్రద్ధ గలవారు, శిష్యులకు, తన పెద్ద కుమారునకు, గురుభక్తి కలిగిన వారి ఎదుట ఈ పురాణమును ప్రవచింపవలెను. ఈ పురాణము సకల పురాణముల సారము, సమస్త వేదములకు సాటివచ్చు ప్రమాణములతో నిండి ఉన్నది. మానవులు భక్తితో ఉన్నతములైన ఆలోచనలతో దీనిని పఠించవలెను, శ్రవణము చేయవలెను. అట్టివారే నిశ్చితముగా ఈ జగత్తునందు జ్ఞానులగుదురు, ధనవంతులయ్యేడి అవకాశమును కూడా పొందెదరు.